ఈ మధ్య కాలంలో నాకు బాగా నచ్చిన అమెజాన్ ప్రోడక్ట్ ఇది. కొబ్బరి మనం తీయడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. దీనితో కొబ్బరి కొబ్బరి చిప్ప నుంచి తీయడం చాలా సులభం అయిపోతుంది. చూసారు కదా, ఇది బరువుగా ఉంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. మరి దీనితో కొబ్బరిని కొబ్బరి చిప్ప నుంచి ఎలా వేరు చేయాలో మీకు చూపిస్తాను. దానికంటే ముందు కొబ్బరికాయ సులభంగా ఒకే దెబ్బకి పగలాలి అంటే ఒక టిప్ చెప్తాను మీకు. ఇలా మూడు పార్టిషన్స్ ఉంటాయి కదా, ఏది పెద్ద పార్టిషన్ ఉందో మీరు చూసుకోండి. అంటే ఈ మూడు భాగాల్లో ఏ భాగం పెద్దగా ఉంది అనేది చూసుకొని అటువైపు ఒక్క దెబ్బ వేశారంటే చూసారు కదా, ఒకే ఒక దెబ్బకి ఎలా పగిలిపోయిందో. ఇప్పుడు ఎలా యూస్ చేయాలో నేను చూపిస్తున్నాను చూడండి. జస్ట్ ఇలా ఒక పీస్ తీస్తే మీకు మిగతా అంతా కూడా ఈజీ అయిపోతుంది. మామూలుగా మనం చాక్తో తీస్తూ ఉంటాం, చాక్ అంత సేఫ్టీ కాదు. ఇది అనుకోండి పట్టుకోవడానికి వీలుగా ఉంది, బరువుగా ఉంది కాబట్టి ఈజీగా వచ్చేస్తున్నాయి అనమాట. ఇలా గట్టిగా లోపలికి ప్రెస్ చేసి పక్కకి ఇలా అంటే చాలు, ఎంత హార్డ్గా ఉన్న కొబ్బరి అయినా సరే ఈజీగా రావాల్సిందే. ఇప్పుడు నేను పక్కకి ట్రై చేస్తాను, అంటే అది సైడ్కి పెట్టి ఈ విధంగా ఇలా అయినా సరే సులభంగానే వచ్చేస్తుంది. ఆ బ్యాలెన్స్ తప్పితే మాత్రం మనకి కొంచెం సేఫ్టీ కాదని నేను ఇలా ఇలా చూపిస్తున్నాను. ఈ రెండు మెథడ్స్లో కొబ్బరిని సులభంగా తీయడానికి ఉపయోగించవచ్చు. మరి దీని link అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఆ link ప్రెస్ చేసి మీరు కూడా కొనుక్కోండి. Thank you for watching. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు.